ఆత్మీయులందరికీ నమస్కారం. అందరూ ఆరోగ్యంగా, బలంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం గత రెండు వీడియోస్లో పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలు అనే పేరుతోటి మనం ఒక వీడియో చూసాము. ఆ పంచసూత్రాలలో మొదటి విషయమైనటువంటి యోగా, సరైన యోగా పద్ధతి ఎలా చేయాలన్న విషయాన్ని రెండో వీడియోలో చూసాం. ఇక ఈరోజు అందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, అది diet. అయితే ఈ diet కి నేను నిజమైన ఆహారం అని చెప్పాను కదా, నిజమైన ఆహారం ఏంటి? అబద్ధమైన ఆహారం ఉంటుందా ఎక్కడైనా? అలా మీకు సందేహాలు రావచ్చు. నిజమైన ఆహారం అంటే ఏంటి అంటే, ఒక విషయాన్ని ప్రకృతిలో గమనించండి మిత్రులారా. ఏదైనా ఉదాహరణకి ఈ గోడ పగిలిందనుకోండి, దీనికి ఏది అవసరం? సిమెంట్ అవసరం. సో కాబట్టి ఇసుక అవసరం. సో వీటి కలయిక దానికి ఏది అవసరమో దానికి సమకూర్చి మళ్ళీ ఆ గోడను సరిచేస్తాం. అలాగే మన శరీరానికి కూడా ఎలాంటి ఆహారం అవసరం? అయితే ఇక్కడ ఈ ఆహారాన్ని ప్రధాన చర్చగా భావించాల్సిన అవసరం అస్సలు లేదు మిత్రులారా. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకు అంటే అసలు ఆహారం కంటే ముందు ఈ శరీరం ఎలా తయారైంది అన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి మనం. ఎందుకంటే శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ఈ శరీరం పంచభూతాలతోటి నిర్మించబడింది కాబట్టి పంచభూతాలలో ఉన్నటువంటి శక్తి మన శరీరంలోనుంది. భూమి రూపంలో మనకి శరీర అవయవాలు ఉన్నాయి, ఎముకలు ఉన్నాయి. జల రూపంలో రక్తము, నీరు ఉంది. అలాగే అగ్ని రూపంలో జఠర శక్తి, హృదయ శక్తి ఇవన్నీ ఉన్నాయి. అలాగే వాయు రూపంలో శ్వాస నడుస్తుంది. అలాగే ఆకాశ రూపంలో మనస్సు, నిశ్చల స్థితి ఉంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు ఆహారం యొక్క అసలు ప్రాధాన్యత ఏంటి? నెంబర్ వన్, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? నెంబర్ టూ, ఆహారం యొక్క ప్రాధాన్యత, అసలు ఎంత ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకోవాలి, అలాగే ఈ శరీరానికి, ఈ మనస్సుకి, ఈ ప్రాణానికి ఉపయోగపడే ఆహారం ఏదైనా ఉందా? చూడండి మిత్రులారా, ఈ శరీరానికి, ప్రాణానికి, మనస్సుకి ఉపయోగపడే ఆహారం ఏదైనా ఉందా? సో ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా చూద్దాం. మొదటిది, పంచభూతాలలో ఈ శరీరం పంచభూతాలతోటి నిర్మాణం జరిగింది కాబట్టి ఒకసారి మనం ఆలోచిద్దాం. అన్నిటికంటే పంచభూతాలలో అన్నిటికంటే పెద్ద పంచభూతం ఏది అంటే ఆకాశం. దానికంటే తక్కువ వాయువు, దానికంటే తక్కువ అగ్ని, అగ్ని కంటే తక్కువ జలం, జలం కంటే తక్కువ భూమి.
సో ఇప్పుడు ఆలోచించండి మిత్రులారా, మన శరీరంలో కూడా ఇదే ఉంది, ఇదే నిర్మాణ క్రమం ఉంది. ఈ దేహాన్ని మనం చూస్తున్నామే, అది చాలా అల్పము. ఈ దేహంలో వెనకాల ఉన్నటువంటి రసస్వరూపము చాలా పెద్దది. ఆ రసం కంటే అగ్ని పెద్దది, అగ్ని కంటే ప్రాణం పెద్దది, ప్రాణం కంటే మనసు ఇంకా పెద్దది మిత్రులారా. కాబట్టి మరి ఇప్పుడు ఆహారం దేనికి అవసరం, ఎలాంటి ఆహారం అవసరం, చాలా జాగ్రత్త గమనించాలి మిత్రమా. ఇక్కడ మనకు ఆహారం ద్వారా మనకి ఏమొస్తుంది అనుకుంటున్నాం? శక్తి వస్తుంది అనుకుంటున్నాం. నిజమే, ఆహారం ద్వారా శక్తి వస్తుంది. అయితే మనకి కేవలం ఆహారం ద్వారా వచ్చే శక్తి ఒకటే సరిపోతుందా? ఇది నా ప్రశ్న. ఆలోచించండి మిత్రులారా. అంటే మనకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఆహారానికి ఆధారం ఏంటి? పృథ్వీ. పృథ్వీ నుంచి వచ్చే ఆహారం పదార్థ ఆహారం, అది పదార్థం అది. కానీ జలము తీసుకోవడం ద్వారా ఏమవుతుంది? ద్రవ శక్తి వస్తుంది. అలాగే వాయువు తీసుకోవడం ద్వారా ప్రాణశక్తి లభిస్తుంది. సో ఇక్కడ మనకు అర్థమైన విషయాలు ఏంటి అంటే, మన శరీరానికి కేవలం మన శరీరం ఒకటే కాదు, శరీరం అంటే మనకు కనబడుతున్నటువంటి ఈ దేహము, మనస్సు, ప్రాణము. ఇంకా ఇంకా లోపలికి వెళ్తే ఆత్మ గురించి మాట్లాడతాం, కానీ ఇప్పుడు మనం ఆత్మ గురించి పక్కన పెడదాం. ముందు ఈ మూడింటి గురించి మాట్లాడదాం. దేహము, ప్రాణము, అలాగే మనస్సు, ఈ మూడింటి గురించి మాట్లాడదాం. ఈ మూడింటికి ఒకే ఆహారం కావాలా? ఆలోచించండి. లేదా ఒకదానికొకటి తోడ్పాటు అవుతాయా? ఉదాహరణకి మిత్రులారా, మన జీవితానికి కేవలం ఆహారం ఒక్కటే శక్తినిస్తే మరి అలాంటప్పుడు నీళ్ళెందుకు తాగాలి, గాలి ఎందుకు పీల్చుకోవాలి? ఆలోచించండి మిత్రులారా. సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ మూడు అవసరం ఏర్పడుతుంది. ఒకటి పదార్థము అంటే తినే ఆహారం, పదార్థము, జలము, అలాగే ప్రాణవాయువు. ఈ మూడు ఉంటేనే మనం బాగుంటాం, మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే ఏది ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి మిత్రులారా, పంచభూతాలను గమనించండి. ఇందాక మనం చెప్పాం, అన్నిటికంటే పెద్దది ఏది? ఆకాశం. అన్నింటికంటే స్వల్పం తక్కువ స్థితి ఏది? పృథ్వీ. కాబట్టి అన్నింటికంటే పరిమాణంలో తక్కువ పృథ్వీ. కాబట్టి పృథ్వీ నుంచి వచ్చేటువంటి ఆహారం కూడా మనం తక్కువ తీసుకోవాలి. అంటే అవసరమైన మేరకు మాత్రమే తీసుకోవాలి, అవసరానికి మించి తీసుకోకూడదు. అవసరానికంటే అల్పంగా అంటే ఏమంటారు, ఏమీ తినకుండా కూడా ఆకలితో కూడా అలమటించేలా ఉండకూడదు. సో సరిపడా తీసుకోవాలి ఆహారం. ఇక ఆహారానికంటే ఎక్కువ తీసుకోవాల్సింది జలము, నీటిని ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే నీటి ద్వారానే ప్రాణ ప్రవాహం, ప్రాణశక్తి కానీ లేదా శుద్ధి క్రియలు కానీ శరీరంలో కంటి నుంచి మొదలుకొని అపానం వరకు అంటే మలం వరకు శరీరాన్ని ప్రతి కణాన్ని శుద్ధి చేసేది జలమే.
కాబట్టి జలం ఒకవేళ శక్తికి ప్రవాహంగా మారుతుంది, అలాగే శుద్ధికి ఆధారం అవుతుంది. కాబట్టి పదార్థం కంటే జలము ఎక్కువ తీసుకోవాలి, జలం ఎక్కువ తీసుకోవాలి. సో ఇక ఈ జలం కంటే ఎక్కువ మనం ప్రాణశక్తిని తీసుకోవాలి. మరి ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది మనకి మిత్రులారా? మనం తీసుకునే శ్వాసలోనే అన్నింటికంటే ఎక్కువ ప్రాణశక్తి వస్తుంది మిత్రులారా. కానీ దీన్ని మనం గ్రహించలేకపోతున్నాం, సాధనలో పెట్టలేకపోతున్నాం. అందుకే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఆహారము అంటే పదార్థ ఆహారం అంటే మనం తినే అన్నం, ఇడ్లీ ఇట్లాంటివి ఏవి తినాలో మనం చూద్దాం. సో ఆహారాన్ని తక్కువ తినాలి, జలాన్ని ఎక్కువ తీసుకోవాలి, ప్రాణవాయువుని అంతకంటే ఎక్కువ తీసుకోవాలి. అందుకే మన క్లాస్లో, మన ఆన్లైన్ యోగా క్లాసెస్లో నేను చెబుతూ ఉంటాను, అన్నిటికంటే మొదటి ఆహారం, అన్నిటికంటే ఎక్కువ ఆహారం ప్రాణవాయువు, రెండవ ఆహారం జలము, మూడవ ఆహారం మనం తినే పదార్థాహారం. సో కాబట్టి మిత్రులారా, భగవంతుడు కూడా చూడండి, మనము ఆకలైనప్పుడే భోజనం చేస్తాం, దాహమైనప్పుడే నీటిని తాగుతాం. కానీ మనకు తెలియకుండా పని చేస్తున్నా సరే, నిద్రపోయినా సరే, ప్రయాణం చేస్తున్నా సరే, కూర్చున్నా, నిల్చున్నా, ఏం చేస్తున్నా ప్రాణవాయువును మాత్రం నిరంతరంగా తీసుకుంటున్నాము. సో ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, ఈ ప్రాణవాయువుని ఆహారంగా మనం ఎక్కువ తీసుకోవాలి, జలాన్ని తక్కువ, దానికంటే జలం కంటే తక్కువ ఆహారాన్ని తక్కువ తీసుకోవాలి. అయితే ఈ నియమాలు అందరికీ ఈ విధంగానే ఉంటాయని పొరపాటున కూడా అనుకోవద్దు మిత్రులారా. ఈ దేహంతో కాయ కష్టం చేస్తున్నవారు, పరిశ్రమ చేస్తున్నవారు, శ్రమ చేస్తున్నటువంటి వారు దేహ ఆహారం ఎక్కువ తీసుకోవాలి. మనస్సుతో ఎక్కువ శ్రమ చేస్తున్నవారు మానసిక ఆహారం అంటే ప్రాణవాయువుని ఎక్కువ తీసుకోవాలి. అలాగే జలం ఎవరికైతే ఎక్కువ అవసరమో, వెరీ శరీరంలో డ్రైనెస్ పెరిగిపోతుంది, మంటలు మండుతున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి, కాళ్ళ మంటలు, కళ్ళ మంటలు, కడుపు మంటలు, తలనొప్పి ఇలాంటివి వస్తున్నాయి. మంచి నీటి శాతం అవసరం ఎక్కడ ఉంది, ఎక్కువ ఉంది, నీరుని ఎక్కువ తీసుకోవాలి. సో ఈ విధంగా ఏ ఆహారాన్ని తీసుకోవాలి? అసలు మనకి ఈ మూడింటే మూడు ఆహారాలు ముఖ్యమైనవి మిత్రమా. ప్రాణాహారం, జలాహారం, పదార్థాహారం. ఈ మూడింటిని దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, ప్రాణాహారం, జలాహారం, పదార్థాహారం. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో, ప్రస్తుత ప్రపంచంలో ఇంకా ఆహారమే అన్నిటికీ ఆధారమని, ఆహారం తింటేనే జబ్బులు తగ్గుతాయని, ఆహారం మార్చుకుంటేనే అన్ని రోగాలు తగ్గుతాయని అని ఒక ఒక ప్రభావం, ఒక వ్యవస్థ నడుస్తూ ఉంటుంది మిత్రమా. కానీ నిజమే కొంతవరకు, కానీ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం మాత్రం సంభవించే అవకాశమే లేదు మిత్రులారా. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ కొద్దిపాటి ఆహారం తినే సమయంలోనే ఏ ఏ విధంగా పంచభూతాలతో పోల్చినప్పుడు భూమి యొక్క పరిమాణం చాలా చిన్నది, అలాగే మనం తీసుకునే ఆహారం కూడా చాలా అల్పంగా ఉండాలి, లేదా అవసరమైనంత వరకే ఉండాలి.
మరి ఈ అవసరమైన ఆహారంలోనే ఏది తినాలి? ఒకరు గుడ్డు తినమని చెప్తారు, ఒకరు చికెన్ తినమని చెప్తారు, ఒకరు మటన్ తినమని చెప్తారు, ఒకరు అసలు నాన్ వెజ్ తిననే కూడదని చెప్తారు, ఆ తర్వాత ఒకరు పండ్లు తినమని చెప్తారు, ఒకరు మొలకలు తినమని చెప్తారు, రకరకాలు, ఒకరు డ్రై ఫ్రూట్స్ తినమని చెప్తారు. అయితే ఇక్కడ మనం మనతో పాటు జీవిస్తున్నటువంటి జీవరాశులను కనుక మనం కంపేర్ చేసుకొని చూస్తే ఈ ప్రకృతి అంటే నేచర్ లేదా భగవంతుడు సమస్త ప్రాణులకు వాటికి కావలసిన ఆహారాన్ని వాటికి అందించాడు మిత్రులారా. ఉదాహరణకి సమస్త జీవరాశులు శ్వాసను పీలుస్తున్నాయి కదా, శ్వాసను తీసుకుంటున్నాయి కదా. అలాగే సమస్త జీవరాశులు నీటిని కూడా సేవిస్తున్నాయి కదా. అలాగే సమస్త జీవరాశులు ఆహారాన్ని స్వీకరిస్తున్నాయి కదా. అలాగే వాటికి ఏ ఆహారం అవసరమో అవి తెలుసుకొని అవి ఆయే అవే ఆహారాన్ని తింటున్నాయి, జలాన్ని స్వీకరిస్తున్నాయి, అలాగే శ్వాసను తీసుకుంటున్నాయి, ఆరోగ్యంగా ఉంటున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అయితే మరి మనకి సమస్యల్లా మనుషులకే వచ్చింది మిత్రులారా. ఎందుకు అంటే ఏ ఆహారాన్ని తినాలో ఇప్పటికీ కన్ఫ్యూజనే మిత్రమా, ఇప్పటికీ కన్ఫ్యూజనే. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. కాబట్టి యోగశాస్త్రం ఏం చెబుతుంది అంటే మిత్రులారా, మన యొక్క దంతాల అమరిక కానీ, మన యొక్క నమిలే పద్ధతిని కానీ, మన యొక్క జీర్ణ వ్యవస్థను కానీ, అలాగే కంటి యొక్క నిర్మాణం కానీ, దవడ ముఖం యొక్క నిర్మాణం కానీ, వీటన్నింటినీ ఆధారంగా అంటే ఇంటెస్టైన్స్ మన యొక్క ప్రేగుల యొక్క నిర్మాణాన్ని కానీ, మన మన యొక్క జీవన విధానాన్ని కానీ, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని యోగశాస్త్రం ఏం చెప్తుందంటే శాకాహారమే ఆరోగ్యానికి ఉత్తమమైన ఆహారం అని చెబుతుంది. అయితే ఇందులో మనము ఏమేం తినొచ్చు అంటే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, దుంపలు, తృణధాన్యాలు, పప్పులు, గింజలు ఇవి తీసుకోవచ్చు. సో ఇవి ఎలా తీసుకోవాలి అంటే వీటినే మనం వండుకొని తింటే అందులో పోషక విలువలు తగ్గిపోతున్నాయి అని సైన్స్ చెబుతుంది. అదే మనం ఉదాహరణకి సలాడ్స్ తీసుకుంటాం, గ్రీన్ జ్యూసెస్ తీసుకుంటాం, వీటి ద్వారా ఫ్రూట్స్ తింటాం, వీటి ద్వారా మనకి శక్తి, ఆరోగ్యం రెండూ పెరుగుతూ ఉంటాయి మిత్రులారా. సో కాబట్టి నేను మీ అందరికీ తెలుసు మిత్రమా, మన మన ఆన్లైన్ యోగా క్లాస్లో మన శ్రీ గురు ఫ్యామిలీలో నేను మొదటగా చెప్పేది, ముందు ఉదయం పూట ఫస్ట్ మీల్ అంటే మనం ఉదయం తినేటువంటి ఆహారాన్ని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటున్నాం కదా. సో ఈ బ్రేక్ఫాస్ట్లో ఏముండాలి అంటే ప్రాణాహారం ఉండాలి. ప్రాణాహారం ప్రాణాహారం అంటే ఏ ఆహారంలో అయితే ప్రాణశక్తి ఉంటుందో అది ప్రాణాహారం. ఉదాహరణకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్ప్రౌట్స్, లీవ్స్ వీటన్నిటినీ చక్కగా తురిమి కాస్త సైంధవ లవణము లేదా కాస్త పెప్పర్ లేదా పౌడర్ ఇవన్నీ అవసరం అనుకున్న వాళ్ళకి మాత్రమే వేసుకొని చక్కగా దానిమ్మ గింజలో లేకపోతే కాస్త వేయించిన పల్లీలో ఉడకబెట్టిన కానీ వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి, చక్కగా కడుపు నిండా తృప్తిగా తింటాం మిత్రమా. ఇక రెండవ మీల్ బలాహారం తినమని చెప్తాను.
సో మామూలుగా అయితే ఉదయం ప్రాణాహారం తినాలి. ఇప్పుడు చెప్పినట్టు green salads with sprouts and టేస్టీగా చేసుకొని తినాలి మిత్రమా. మనిషి ఒకే ఒక్కదానికి లొంగిపోతాడు, అదేంటంటే రుచి మిత్రమా. రుచి ఉంటే ఏదైనా తింటాడు. సో రుచి లేకపోతే ఎంత విలువైంది కూడా పక్కన పెడతాడు. కాబట్టి ప్రాణాహారాన్ని రుచిగా చేసుకోండి. ఇక మధ్యాహ్నం బలాహారం తినండి. బలాహారానికి సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అలాగే ఇక రాత్రి భోజనం చక్కగా సింగిల్ పాలిష్ రైసో, లేకపోతే ఏదైనా చపాతీనో, లేకపోతే ఏదైనా జావలాగాన మిల్లెట్స్ తోటి ఏమైనా చేసుకోవచ్చు మిత్రులారా. సో ఈ విధంగా అంతా కలిపి ఆహారం తక్కువ పరిమాణం, జలం దానికంటే ఎక్కువ, ప్రాణవాయువు దానికంటే ఎక్కువ. అందుకే మిత్రులారా ఆహారాన్ని మూడు పూటలా తింటున్నాం, కానీ ఈ శరీరానికే మూడు పూటల ఆహారం అయితే మరి ప్రాణశక్తికి ఎన్ని పూటల ఆహారం అవసరం, మరి మన మనోశక్తికి ఎన్ని పూటల ఆహారం అవసరం ఆలోచించండి మిత్రులారా. కాబట్టి ఆహారం తక్కువ తీసుకోండి, జలాన్ని ఎక్కువ తీసుకోండి, ప్రాణాయామాన్ని రెండు పూటల తప్పకుండా చేయండి మిత్రులారా. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవరైతే ప్రాణాయామం ఉదయం ఒక ఇరవై నిమిషాలు, సాయంత్రం కనీసం మిత్రమా కనీసం ఇరవై నిమిషాలు, మీరు ఎక్కువలో ఎక్కువ అర్ధగంట నలభై ఐదు నిమిషాలు కూడా చేయవచ్చు, తప్పేం లేదు. కానీ కనీసం ఇరవై నిమిషాలు సాయంత్రం, ఇరవై నిమిషాలు ఉదయం, రెండు పూటలు కనుక మీరు ప్రాణాయామం చేసినట్టయితే మీ శరీరానికి కావాల్సిన ప్రాణశక్తిని కూడా అందిస్తున్నారు. మళ్ళీ చెబుతున్నాను మిత్రమా, ఈ శరీరం కేవలం ఆహారంతో మాత్రమే నిర్మించబడలేదు. దీనికి ఆహారం అవసరమే. ఆహారంతో పాటు జలము, జలం కంటే ఎక్కువ ప్రాణశక్తి అవసరం. ఈ ప్రాణశక్తి మనం చెప్పుకున్నటువంటి ప్రాణాయామం ద్వారా, అలాగే ప్రాణాహారం ద్వారా, అలాగే డీప్ స్లీప్ ద్వారా, నిద్ర ద్వారా, అలాగే వీటి ద్వారా ఉపవాసం ద్వారా, ఫాస్టింగ్ ద్వారా, వీటి ద్వారా మనకి ప్రాణశక్తి పెరుగుతుంది మిత్రమా. కాబట్టి ఈరోజు అసలు పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలలో రెండవదైనటువంటి diet అంటే నిజమైన ఆహారం. ఏది నిజమైన ఆహారం? ప్రాణవాయువు. ప్రాణవాయువు నిజమైన మొదటి ఆహారం. రెండవది జలాహారం, మూడవది పదార్థాహారం మిత్రమా. అయితే విచిత్రం ఏంటంటే ఈ మూడవదైనటువంటి పదార్థాహారాన్ని తీసుకొచ్చి ముందు పెట్టాం మిత్రమా మనం. ఈ ఈ పదార్థాహారాన్ని మనం ఎక్కువలో ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టే జలానికి స్పేస్, జలానికి తగ్గి జలం శాతం తగ్గిపోతుంది శరీరంలో, ప్రాణవాయువు శాతం పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి సమస్యలు పెరుగుతున్నాయి మిత్రమా. కాబట్టి జీవితంలో ఆహారానికి ప్రాధాన్యత అతి తక్కువ ఇవ్వండి, దానికంటే ఎక్కువ ప్రాధాన్యత జలానికి ఇవ్వండి, దానికంటే ఎక్కువ ప్రాధాన్యత ప్రాణశక్తికి ఇవ్వండి మిత్రులారా.
ఎప్పుడైతే మనలో ప్రాణశక్తి పెరుగుతుందో అప్పుడే మనిషి తేలిగ్గా, ఆరోగ్యంగా, చురుగ్గా, బలంగా ఉంటాడు మిత్రులారా. సో కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి నిజమైన ఆహారం ఏంటో మీరు నిజంగా మీ అంతరాత్మతో ప్రశ్నించండి, మీ హృదయంతో ఆలోచించండి, నిజాన్ని తెలుసుకోండి మిత్రులారా. సో తిరిగి మూడవ విషయంతో మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. మిత్రులందరికీ నమస్కారం.